విశ్వాసం విశ్వాసం గురించి చాలా మంది వివరిస్తారు కానీ ముందు దాని అర్థాన్ని తెలుసుకుందాం విశ్వాసము నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము అదృశ్యమైనవి అనుటకు రుజువు అని హెబ్రీ పత్రిక పదకొండో మొదటి వచనంలో మనకు కనబడుతుంది విశ్వాసము రెండు విషయాలకు సంబంధించింది మొదటిది దేని కొరకైతే ఆశతో ఎదురు చూస్తున్నామో దానిని ఒక దినాన చూస్తాము అనే నమ్మకమే విశ్వాసం రెండవది కంటికి కనిపించినది ఒక దినాన ప్రత్యక్షమవుతుంది అనే నమ్మకం ఈ రెండు విషయాలకు సంబంధించిందే విశ్వాసం ఏదో ఉంది దానికోసం ఎదురు చూస్తున్నాం ఆ యాశ మనలో ఉంది అది మొదటిదైతే ఇప్పటి వరకు లేని కంటికి కనిపించింది కానీ ఒక దినానం ప్రత్యక్షం అవుతుంది అనేది రెండో విషయం విశ్వాసం అంటే విశ్వాసం అంటే చీకటిలోకి దూకడం కాదు గాళ్లో మేడలు కట్టడం కాదు దేవిని వాక్కులోని బలమైన రుజువులపై విశ్వాసం నిలిచి ఉంది నిజమైన విశ్వాసం దేవుని గురించి మనుషులు చెప్పే ప్రతి మాట నమ్మదు దేవుడు వెల్లడించాడు అని మనుషులు అనుకునే ప్రతిదాన్ని స్వీకరించదు పరిశుద్ధ గ్రంథంలో వెల్లడైన సత్యాన్ని మాత్రమే నమ్ముతుంది నమ్మకము విశ్వాసము ఒకటి కాదు నమ్మకం కంటే విశ్వసించడం అనేది లోతైన అనుభవం ఈ నమ్మకము విశ్వాసానికి తొలిమిట్టు అనుకోవాలి బ్లాండీ అనే వ్యక్తి నయగర జలపాతం మీద తాడుపై అటు ఇటు నడుస్తున్న సందర్భం అది ఆయన నడుచుకుంటూ వస్తుంటే ప్రజలంతా జే జేలు కొడుతున్నారు క్లాప్స్ కొడుతున్నారు బ్లాండిన్ అంటున్నాడు నేను తిరిగి అవతలకు వెళ్లిపోగలను చప్పట్లు కొడుతున్నారు బ్లాండిన్ మరలా అంటున్నాడు నా భుజాల మీద ఒకరు నెక్కించుకుని వెళ్ళిపోగలను వెళ్ళిపోతారు నమ్ముతున్నాం అని చప్పట్లు కొడుతున్నారు అయితే మీలో ఒకరు వచ్చిన భుజాల మీద కూర్చోండి అనగానే అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు ఎవరు ముందుకు రావట్లేదు చూసినదని నమ్మగలిగారు అది వారి జీవితంలో జరుగుతుంది అని విశ్వసించలేకపోతున్నారు కానీ విశ్వాసం అంటే పూర్తిగా ఆధారపడ్డం దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేస్తాడని నమ్ముతాం కానీ మన జీవితంలో ఎదురుపడి ఎర్ర ఎర్ర సముద్రము ఆటంకాలను దేవుడు చీల్చి దాని గుండా గమ్యానికి నడిపించగలడు అని విశ్వసించలేకపోతున్నాం కారణం సమస్యను చూసి భయపడుతున్నాం అది తప్ప సమస్యను పరిష్కరించుకోగలిగే దేవుని పైన ఆధారపడలేకపోతున్నాం ఆయన శక్తిని అర్థం చేసుకోలేకపోతున్నాం అవిశ్వాసులుగానే ఉంటూ ఆశీర్వాదాలు జారవిస్తున్నాం ప్రతి పరిస్థితి ఎందు ఆయన పూర్తిగా ఆధారపడదాం ఆశీర్వాదాలు అనుభవిద్దాం అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్యముగా పొందవలనున్న ప్రదేశమునకు బయలుదేరి వెళ్లను మరియు ఎక్కడికి వెళ్లనవలనో అది ఎరిగక బయలుదేరను అని ఎబ్రిపత్రిక అధ్యాయం ఎందు వచనంలో మనం చదువుతాం అబ్రహాము పేరు అప్పటికి అబ్రాహము అతని తండ్రి పేరు తెరహు తండ్రి విగ్రహాలను తయారు చేస్తుంటే అబ్రహాం వాటిని నమ్మేవాడు ఇట్లా వారి జీవనం సాగుతుండేది ఒక రోజు దేవుడు అబ్రహం ప్రత్యక్షమై నేను చూపించే దేశానికి వెళ్ళు అక్కడ నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు విగ్రహాలు అమ్ముకునే అబ్రహాము ప్రత్యక్షమైన దేవుడెవరో తెలియదు ఎక్కడికి వెళ్ళమంటున్నాడో తెలియదు అబ్రాహమ్ దేవుడు అడ్రస్ చెప్పలేదు చెప్పుంటే ఆ ప్రాంత పరిస్థితులను తెలుసుకోవడానికి అవకాశం ఉండేది బయలుదేరి వెళ్ళమన్నాడు తప్ప ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు మనమైతే దేవుణ్ణి ఎన్ని ప్రశ్నలు అడిగే వాళ్ళమో ఆ టైంలో కానీ అబ్రహాము మారు మాట్లాడలేదు ఆయన దేవుడో కాదో పరీక్షించే ప్రయత్నం కూడా చేయలేదు దేవుని పిలుపుకు లోబడి బయలుదేరాడు దారిలో అంతా అడుగుతున్నారు అబ్రహము ఎక్కడికి వెళ్తున్నావని ఎక్కడికి వెళ్తున్నాడో అతనికే తెలియదు కదా చెప్పడానికి ఇంకేముంటుంది ఎక్కడికి వెళ్తున్నాడో తెలియని వాడిని పెచ్చోడో అంటాం ఇప్పుడు అబ్రహా విశ్వాసము అతన్ని చేసింది అయినా అతని ప్రయాణం ఆగలేదు ఆ దినాన ప్రారంభమైన ఆయన విశ్వాస ప్రయాణం అతన్ని ఎంత ఎత్తుకు చేర్చిందంటే భూమి యొక్క సమస్త వంశములు ఆయన ఎందు ఆశీర్వదించబడ్డాయి మీ తండ్రి ఎవరని యూదులను అడిగితే వారు చెప్పే సమాధానం అబ్రహాము అని మీ తండ్రి ఎవరని ముస్లింలను అడిగితే వారు చెప్పే సమాధానం అబ్రహామి అని మీ తండ్రి ఎవరని క్రైస్తవులను అడిగితే వారు చెప్పే సమాధానం అబ్రహామీ అని అంతేకాదు ఆయన వంశంలో నుండి వచ్చిన యేసు వారి ద్వారా మిగిలిన వంశాలన్నీ ఆశీర్వదించబడ్డాయి దీనికంతటికి కారణం అబ్రహం విశ్వాసమే అతని విశ్వాసములకు తండ్రిగా చేసింది ఇప్పుడు అబ్రహం ఏమి నిలుస్తారంటే విశ్వాసులకు తండ్రిగా మన జీవితాలు ఎలా ఉన్నాయి అనిత్యము వాక్యము ద్వారా దేవుని సేవకుల ద్వారా ఆయన మనతో మాట్లాడినప్పటికీ నేను లోబడలేకపోతున్నాను విశ్వసించలేకపోతున్నాం ఆయనపై ఆధారపడలేకపోతున్నాం విశ్వాసము అంటే నిరీక్షించబడువా యొక్క నిజస్వరూపము అని ముందు వాక్యంలో చదువుకున్నాం అలాగే నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మిన రోమపత్రిక నాలుగో పద్దెనిమిదవంలో చదువుకుంటాం అబ్రహాము మాటకు అనేక జనములకు తండ్రి అని అర్థం అనేక జనములకు తండ్రి కావాలంటే కనీసం ఒక్క కుమారుడైన ఉండాలి కదా లేడు అనేవాడు వాగ్దాన పుత్రుడు కాదు అప్పటికి అబ్రహామునకు నూరేళ్లు షారమ్ముకు తొంభై ఏళ్లు ఆయన ఒక ముసలోడు ఈ ఒక ముసలమ్మ సృష్టి ధర్మం ప్రకారం వారి శరీర ధర్మం నిలిచిపోయింది శరీరం మృత తొల్యమైంది ఇక బిడ్డల కోసం నిరీక్షించడానికి వారికి ఉన్న ఆధారం ఏంటి ఏమీ లేదు అయితే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మాడు కారణం ఏంటంటే సృష్టికర్తే తన దేవుడైనప్పుడు ఇక సృష్టి ధర్మంతో పనేముంది వడ్డించేవాడు మనవాడైనప్పుడు ఎక్కడ కూర్చుంటే ఏముంది మాట ఇచ్చిన దేవుడు శక్తిమంతుడు సమర్థుడు అని విశ్వసించగలిగాడు అబ్రహాం ఆయనపైనే పూర్తిగా ఆధారపడిగలిగాడు దేవుడు తనకిచ్చిన వాగ్దానం తప్ప మరే ఇతర అనుకూల పరిస్థితులు ఆయన కళ్ళ ముందు కనబడట్లేదు నిరీక్షణకు ఆధారం కూడా లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు ఆ నిరీక్షణ అతన్ని సిగ్గుపరచలేదు అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా ఉండి అన్ని నీవ్ అనుకున్నట్లే జరిగితే అది సహజం అద్భుతమేమీ కాదు కానీ అన్ని దారులు మూచుకుపోయి ఇక ఏ ఆకాశము లేని పరిస్థితుల్లో నీవాశించిన దానికంటే అత్యధిక మేలుతో నీ జీవితం నిలబడితే అది అద్భుతం అంటే దేవుడు అద్భుతమే నీ జీవితంలో చేయాలని ఎదురుచూస్తున్నాడు కానీ అట్లాంటి పరిస్థితులు ఏవి నీకు అనిపించట్లేదు ఆయనపై పూర్తిగా ఆధారపడలేకపోతున్నావేమో నీవున్న పరిస్థితులు ఆయన శక్తిని సామర్థ్యాన్ని గుర్తించకుండా అటగిస్తున్నాయేమో నీవు విశ్వసించగలిగితే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు సమస్తము సాధ్యమే యేసుక్రీస్తు వారిని సిలివేసేటప్పుడు దూషించే దొంగ కాకుండా వేరొక దొంగ అడుగుతున్నాడు ఏమని నీవు నీ రాజ్యంలో వెళ్ళినప్పుడు నన్ను గుర్తు చేసుకుంటావా అని జనుడు దూషిస్తున్నారు హింసిస్తున్నారు చిత్రవదలు చేస్తున్నారు అపహేళన చేస్తున్నారు ఈ దొంగకి నమ్మడానికి ఎటువంటి పరిస్థితులు లేవు మారడానికి ఏ బాధలో వినలేదు నమ్మడానికి ఏ ఆధారము కూడా లేని సమయంలో ఈ దొంగ నమ్మాడు దేవుడిని నమ్మాడు అని ఒక రాజ్యం ఉందని నమ్మాడు ఆ రాజ్యంలో గుర్తు పెట్టుకోమని బ్రతిమాలుకుంటున్నాడు అందుకే పరదైసు ప్రదేశాన్ని పొందుకున్నాడు పరిశుద్ధులు ఉండగలిగే పరదేశు ప్రదేశాన్ని ఎవరు అంత ఈజీగా పొందుకోలేరు అటువంటి పరదేశ ప్రదేశాన్ని విశ్వసించాడు నమ్మాడు ఆధారం లేని సమయంలో కూడా నమ్మాడు కాబట్టి ఆ దొంగ పొందుకున్నాడు విశ్వసించగలిగితే ఆయనకి సాధ్యమంటూ అంటూ ఏది లేదు సమస్తము సాధ్యమే రాళ్ల వలన పిల్లలు పుట్టించగలడు కాకులతో సహితం నిన్ను పోషించగలడు బండలో చీల్చి దాహాన్ని తీర్చగలడు చేప కడుపులో కూడా నిన్ను పోషించగలడు తుఫాను అగాధాల నుండి నిన్ను రక్షించగలడు ఆయన ఎందు నమ్మిక మాత్రం అది అదన్నిటికి నీ సిగ్గుపరచదు మూష విషయానికి వస్తే మూష గురించిన గొప్ప వాక్యము పత్రిక పదకొండవ వాద్యం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచ్చినాలు కనబడతాయి మోష పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ఐగుప్తుదనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమును ఎంచుకుని అల్పకాలము పాపభోగమును అనుభవించుటకంటే కంటే దేవుని ప్రజలతో శ్రమ శ్రమనుభవించడం మేలుని ఎంచి కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకునేటకు ఒప్పుకొనలేదు యాలయనగా అతడు ప్రతిఫలముగా కలిగబో బహుమానందు దృష్టి ఉంచాడు అని వచ్చిన మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించిన వాడు మాటల కార్యం లే ప్రవీణుడు అయిన పొసుల కార్యలేచంలో ఉంది కారణం ఏంటంటే మోషే తేల్చుకోవాల్సిన రెండు విషయాలు ఆయన ముందు నిలబడ్డాయి మొదటిది దేవుడా లోకమా ఐగుప్తుదనమా క్రీస్తు విషయమైన నింద అల్పకాల పాపభోగమా లేదా దేవుని ప్రజలతో శ్రమ పరో కుమార్తె యొక్క కుమారుడి నివాలా అధికారాన్ని తోసివేయాలా ఆలోచించడం మొదలుపెట్టాడు ఐగుప్తనమా ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును అని మతస్వత ఆరోగ్యం ఇరవై వచ్చిన కనబడుతుంది తనము దేవుని నుండి దూరం చేస్తుంది అది వద్దు అనుకున్నాడు అల్పకాల పాపభోగమా పాపభోగము కొంత శారీరకమైన సంతోషాన్ని ఇవ్వచ్చేమో కాని అది స్వల్పకాలము అల్పకాలమే దాని గమ్యం మాత్రం నిత్యం మరణం అది వద్దు అనుకున్నాడు ఫరోకుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకోవాలా హోదాను బట్టి అతిశించడం అతనికి ఇష్టం లేదు కారణం ఏంటంటే అతిశయం ఏదైనా ఉందంటే భూమి మీద చూపుచు నీతి న్యాయములు జరిగించుచు ఉన్న దేవుని బట్టి అని గ్రంథము గ్రంథం తొమ్మిదాధ్యాయంలో మనకు కనబడుతుంది ఇప్పుడు మోసయందు మిగిలి ఉన్న అంశాలేంటి క్రీస్తు విషయమైన నింద దేవుని ప్రజలతో శ్రమ అధికారాన్ని త్రోసివేయడం అవును వీటిని సంతోషంతో స్వీకరించాడు నిందలు అవమానాలు శ్రమలు అనుభవించడానికి సిద్ధపడ్డాడు అంతఃపురాన్ని విడిచిపెట్టేసి అరణ్యానికి చేరుకున్నాడు యువరాజు గొర్రెల కాపురిగా మారిపోయాడు కారణం ఏంటి విశ్వాసమును బట్టి అతడు ప్రతిఫలంగా కలగబో బహుమానాన్ని బట్టి దృష్టించాడు దేవుని పెట్టి ధనం కోసం ప్రాకులేడే మన ఎక్కడ మోసే జీవితం ఎక్కడ అల్పకాల సుఖ భోగాల కోసం దేవుని ఆలయమైన మన శరీరాలను పాడు చేసుకుంటూ నిత్యమరణానికి దగ్గరవుతున్న మన ఎక్కడ ఆ సుఖాలను విడిచిపెట్టి ప్రజల కోసం ప్రాకులాడే మోసే జీవితం ఎక్కడ హోదా కోసం అధికారం కోసం అడ్డదారులు తొక్కుతూ వాటితో మనల్ని మనమే గనపరుచుకోవాలని ఆరాట పడుతున్న మన జీవితాలు ఎక్కడ హోదాను విడిచిపెట్టి అరణ్యానికి వెళ్లి దేవుని కృపలో సాగుతున్న మోసే జీవితం ఎక్కడ మోసే జీవితం మనకు గొప్ప పాఠం నేర్పుతుంది మన జీవితాలను సరి చేసుకుందాం ఆ పరమకాణాన్ని చేరుకుందాం ఒక ప్రాంతంలో వర్షాలు రావట్లేదని కరువు కాట్లతో నిండిపోయిన వారికి వర్షాలు అవసరమని నిత్యము ప్రార్థిస్తూ ఉన్నారు ఒకరోజు ఉపవాస ప్రార్థన కూడా ప్రవేశపెట్టారు ఆ రోజు అందరూ కూడా ఉపవాస ప్రార్థనలు కూడుకుని ఎగడతెగకు ప్రార్థనలు చేస్తున్నారు ఇంతలో ఒక పాప ఒక చిన్న కుమార్తె గొడుగు శంఖలో పెట్టుకుని వస్తుంది వర్షాలు రాకుండా మేము అవస్థలు పడుతుంటే నువ్వేంటి శంఖలో గొడుగు పెట్టుకు వస్తున్నావని అందరూ అపహేదం చేసి నవ్వుకున్నారు ఈ ఉపవాస ప్రార్థన అయిన తర్వాత దేవుడు వర్షాన్నిస్తాడో వెళ్ళేటప్పుడు మరి తడవకూడదు కదా అందుకే గుడుగు తెచ్చుకున్నా గొప్ప విశ్వాసంతో ఆ చిన్న కుమార్తె అంటుంది అంటే చిన్న బిడ్డలకు వచ్చేటువంటి ఆలోచనలు విశ్వాసం కూడా మనలో ఉండట్లేదు క్రైస్తులంటే విశ్వాసం పెంపొందించుకోవాలి తప్ప రోజు రోజుకి రోజు రోజుకి విశ్వాసం తరిగిపోతూనే ఉంటుంది మన సుఖభోగాలకు అలవాటు పడిపోతున్న ప్రజలు విశ్వాసాన్ని కోల్పోతున్నారు విశ్వాసానికి బదులు ధనం ఏదుంటే అన్ని మన దగ్గరకు వస్తాయి ధనంతో ఏదైనా చేయొచ్చు ధనం విశ్వాసం కంటే గొప్పది అనే ఊహలో భ్రమలో బ్రతుకుతున్నారు ప్రజలంతా జార్జి ముల్లర్ గారి అనాథాశ్రమంలో ఒక రోజు వంటవాడు ఈ రాత్రి పిల్లలకు పెట్టడానికి ఏమీ లేదని చెప్పాడు సరే అని చెప్పి ప్రార్థించడం ప్రారంభించారు రాత్రి ఏడు గంటలైంది వార్డుని వచ్చారు అయ్యారు ఏం చేయమంటారు అని పిల్లలను ప్లేట్స్ పెట్టుకుని డైనింగ్ హాల్లో కూర్చోమని చెప్పండి ములరగారి మాటలకు వంటవాడు వాడిని ఆశ్చర్యపోయారు ఇనికేమన్నా పిచ్చి పట్టిందా అనుకుని ఆయన చెప్పినట్లే చేశారు ఈలోపు ఒక పెద్ద లారీ ఆశ్రయంలోనికి ప్రవేశించి వాళ్ళు ఇలా చెప్తున్నారు అయ్యా ఈ రోజు పట్టణంలో పెద్ద సభ ఏర్పాటు చేశారు కానీ హఠాత్తుగా ఒకరు చనిపోయారు మీటింగ్ రద్దు చేశారు సిద్ధపరిచిన ఆహారం వేస్ట్ అయిపోతుంది గను ఆశ్రయం అందిస్తున్నామని చెప్పారు ఈ ఆహార పదార్థాలు లారీ నుంచి దించుతున్నారు ఈ ఆహార పదార్థాలు ఆశ్రయంలో పెడుతుండగానే బయట రోడ్డు మీద పాలు తీసుకొల్తున్న ఒక లారీకి పంచర్ అయింది ఆ లారీ డ్రైవర్ ఆ విషయాన్ని వాళ్ళ కి చెప్తున్నాడు అవతల నుండి వాళ్ళ బాస్ ఏమంటున్నారు నువ్వు ఎక్కడ ముల్లర్ ముల్లరగారి ఆశ్రమం దగ్గర ఉన్నాను అని ఆ మిల్క్ ప్యాకెట్స్ ఆశ్రయంలో ఇచ్చేసి లారీ ప్రక్కన పెట్టేసేయని ఆ ప్యాకెట్స్ పిల్లలకు పదిహేను రోజుల వరకు సరిపోతాయి విశ్వాసం అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుడు కార్యాన్ని నెరవేర్చగలడని ఆయనపైనే పూర్తిగా ఆధారపడగలగడమే విశ్వాసం విశ్వాసం అంటే నిరీక్షింపబడు వారి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి అనుటకు రుజువు అని ముందుగా చదువుకోలేబుని చూస్తే కాళేబు మోసే ఎదుట జను నెమ్మలపరిచి మనము నిక్షేమగా విలుదము దాన్ని స్వాధీనపరుచుకుందము దాని జయించుకు మన శక్తి చాలిన సంఖ్య కన పదమూడు అప్పై చదువుకుంటాం అందుకే ముప్పై లక్షల మంది నుండి బయలుదేరక కానాను చేరింది వాగ్దాన భూమిని స్వతంత్రించుకున్నది ఇద్దరే ఇద్దరు ఆ ఇద్దరులో ఒకడు కాలేబు ఒకడు యహోశివ షటర్ మెషకు అభిజ్ఞులు చూస్తే మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించిన సమర్థుడు అని ధాన్యత మూడవద్యం పదిహేడవ వచనం చూస్తే ఆ విశ్వాసమే షడ్రకు మెషకు అభిజ్నుగోలు అని వారికి అగ్నిగుండంను ఆహ్లాదకరంగా మార్చేసింది వీళ్ళెవరో సమస్యను చూసి వారు కాదు ఆ సమస్యను పరిష్కరించుకోగల దేవుని పైన విశ్వాసం వారు ఇలాంటి విశ్వాస వీరులను ఆదర్శంగా తీసుకుని మనం కూడా విశ్వాసంలో విశ్వాసులకు మాదిరిగా జీవిద్దాం ఆ రీతిగా మన జీవితం సిద్ధపరుచుకుందాం మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం అటు కృపాధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించుందిగా